గుంటూరు నగరపాలక సంస్థలో ఆర్ అగ్రహారం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న ఒక నగరం గుంటూరు నగరం. ఆర్ అగ్రహారం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే మనం అన్నా క్యాంటీన్ చూడొచ్చు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా చూడొచ్చు, మహావీర్ కాలేజీ కూడా చూడొచ్చు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో గుంటూరు కూడా ఒకటిగా మనం చెప్పొచ్చు. అయితే నల్లచెరువు తదితర ప్రాంతాల సమీపంలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలని కొంతమంది పౌరులు చెప్తున్నారు. గతంలో కొన్ని రోడ్లు వేయక ఆగిపోయినాయి. ఆ రోడ్లు కూడా పూర్తి చేయాలని కూడా తెలియజేస్తున్నారు. ఈ దిశగా మేయరు రవీంద్ర గారు కూడా కొన్ని డివిజన్లలో పర్యటన చేస్తున్నారు. డ్రైన్ సమస్య, పారిశుధ్య విషయంలో ముందుకు వెళ్ళే విధంగా పరిశీలన చేస్తున్నట్టు చెప్తున్నారు. వచ్చే వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని డ్రైన్లలో నీరు నిలవకుండా, మురుగునీరు ఎక్కడ ఆగకుండా తగిన పరిష్కార మార్గాలు ఏర్పాటు చేసే విధంగా కొత్తగా డ్రైన్ల నిర్మాణం కూడా చేపడతామని గుంటూరు నగర మేయరు రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ప్రజలందరూ స్వచ్ఛ గుంటూరు పాటించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా పన్నులు కూడా సకాలంలో చెల్లించి కార్పొరేషన్ అధికారులతో కార్పొరేషన్కి అభివృద్ధి కోసం సహకరించాలని కూడా వినియోగదారులు ప్రజల్ని ఆయన కోరుతున్నారనమాట. పన్నులు సకాలంలో చెల్లించినట్లయితే మనకి బడ్జెట్ కూడా త్వరగా వస్తుందని, ఈ దిశగా ప్రజల సహకారం ఎంత అవసరమని కూడా ఆయన తెలియజేస్తున్నారు. నగరం అభివృద్ధి చెందాలంటే స్వచ్ఛ గుంటూరు పాటించాలని కూడా చెప్తున్నారు. స్వచ్ఛ గుంటూరు పాటించినట్లయితే మరిన్ని అభివృద్ధి నిధులు మనకు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో గుంటూరుని మరింత సుందర నగరంగా ఏర్పాటు చేసేందుకు పరిశీలన చేస్తున్నారు. ఏదైనా సరే కొన్ని వార్డుల్లో రవీంద్ర గారు పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని వింటూ సమస్య పరిష్కారానికి ముందుకు దూసుకెళ్తున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. ఏదైనా సరే నగరం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలనేది నా ఆలోచన అని రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. ఇటు పాత గుంటూరు కానీ, గుంటూరు వన్ కానీ, గుంటూరు టూ కానీ అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు గుంటూరు నగరం మొత్తం కూడా అభివృద్ధి దిశగా ప్రగతి బాటలో పయనించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. పారిశుధ్య విషయంలో కూడా అధికారులు సహకరించాలని కూడా చెప్తున్నారు. ఈ దిశగా వారితో ప్రజలు కూడా, అంటే వినియోగదారులు ప్రజలు కూడా సహకరించినట్లయితే పారిశుధ్య సమస్య తీరిపోతుందని కూడా చెప్తున్నారు. కొన్ని డ్రైన్లు అక్కడక్కడ నిర్మాణాలు చేయాలి, వాటిని కూడా ఈ వేసవిలో నిర్మాణాలు చేపట్టి పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే వచ్చే వానాకాలం నాటికి సమస్య లేకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. కొన్ని శంకుస్థాపన ప్రారంభోత్సవాల కార్యక్రమాలు కూడా కోవెలమూడి రవీంద్ర గారు పాల్గొంటున్నారు. ఈ దిశగా నగర అభివృద్ధికి అందరూ పౌరులందరూ సహకారం అందించినట్లయితే స్వచ్ఛ గుంటూరు సాధ్యమవుతుందని ఆయన తెలియజేస్తున్నారు.
ఏదైనా సరే గతం కంటే మిన్నగా గుంటూరుని నగరాన్ని మరింత సుందర నగరంగా ఏర్పాటు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని, ఇందుకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో మరిన్ని నిధులు తీసుకొని నగరాన్ని అభివృద్ధి మార్గంలో, ప్రగతి మార్గంలో ముందుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. గతం కంటే మిన్నగా ఉండేందుకు ఒక మెగా సిటీగా గుంటూరు, విజయవాడ నగరాలు త్వరలో మెగా సిటీగా అంటే జంట నగరాలుగా మారే అవకాశం ఉన్నందున గుంటూరు మరింత విస్తరణ జరిగే విధంగా, అంటే గుంటూరు సమీప గ్రామాలు కూడా కొన్ని గుంటూరు నగరపాలక సంస్థలో త్వరలో కలుస్తాయని రాష్ట్ర ప్రభుత్వం వారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని తాగునీటి సమస్య లేకుండా ఉండేందుకు, ప్రజల నీటి సమస్యని పరిష్కరించేందుకు కూడా గోరంట్లలో ప్రత్యేకంగా మంచినీటి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. ఇందుకు తగిన మార్గదర్శకాలని అన్వేషణ చేస్తూ ప్రతిపాదనలు కూడా చేస్తున్నారు. ఈ విధంగా గుంటూరు సమస్య అంటే గుంటూరు నగర పౌరులకి ఉన్న మంచినీటి సమస్యని తీర్చే విధంగా ముందుకు వెళ్తామని కూడా మేయర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో నగరపాలక సంస్థ మరింత అభివృద్ధి చెందే విధంగా ఉంది. అంటే జనాభా పెరుగుతున్నారు, పెరిగే జనాభాకి అనుగుణంగా తగిన వసతి సౌకర్యాలు కల్పించే బాధ్యత నగరపాలక సంస్థ మీద ఉందని కూడా ఆయన తెలియజేస్తున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. ఈ విధంగా భవిష్యత్తులో స్వచ్ఛ గుంటూరుని పౌరులందరూ అంటే ప్రజలందరూ పాటించాలని కూడా నగర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు మేయర్ గారు. అందుకు ప్రజలందరూ కూడా సకాలంలో కార్పొరేషన్ పన్నులు చెల్లించి సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని రోడ్లు శాంక్షన్ చేశామని, ఆ రోడ్లు వన్ టౌన్లో, టూ టౌన్లో ఇటువైపుగా ఏటుకూరు వైపు కూడా కొన్ని రోడ్లు వేస్తామని కూడా చెప్తున్నారు. అంటే ఈ డివిజన్లలో గుంటూరు నగరం మొత్తం మీద పర్యటన చేస్తామని, ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కార మార్గాన్ని అన్వేషణ చేస్తామని కూడా గుంటూరు నగర మేయర్ తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి దిశగా గుంటూరు వెళ్తుందని చెప్తున్నారు. గుంటూరు.